శ్రీ గురు గణేశ శారదాభ్యో నమః. శ్రీ రామలింగేశ్వర స్వామినే నమో నమః. ఈవేళ KarthikaMasam శేషపర్వం అంటాం, అమావాస్య. ఈ అమావాస్యని KarthikaMasamలో చివరి రోజు వచ్చేటువంటి అమావాస్య విశిష్టమైనటువంటిది, శేషపర్వంగా చెబుతూ ఉంటారు. అయితే భారతావనిలో అనేక సుప్రసిద్ధమైనటువంటి శైవాలయాలు, శివక్షేత్రాలు ఉన్నాయి. వీటిలో అత్యంత ప్రముఖమైనటువంటివి, ఇతిహాసమైనటువంటివి, యథార్థమైన గాథని పరమేశ్వరుని యొక్క లీలామృతం చేత దర్శింపజేసినటువంటి అనేక దృష్టాంతరాల ఆలయాల్లో ప్రముఖమైనటువంటి విశిష్టమైనటువంటి క్షేత్రంగా మనకి ఆచంట మండలంలో, ఆంధ్రప్రదేశ్లో ఆచంట మండలంలో ఆచంట నగరం గ్రామం అనుకోవచ్చు. ఈ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి స్వామివారు రామేశ్వర స్వామి, ఆచంటీశ్వరుడు కాలక్రమేణా రామేశ్వర స్వామిగా వెలుగొందుతున్నటువంటి, భక్తుల యొక్క కోరికలు తీరుస్తున్నటువంటి మహానుభావునిగా స్వామి ఇక్కడ ప్రత్యక్షంగా మనకు దర్శనం ఇస్తున్నారు. ఈ క్షేత్రంలో ఒకటి కాదు, రెండు కాదు, అత్యంతమైనటువంటి అనేక అనేకమైనటువంటి విశిష్టమైనటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా శివరాత్రి అనేటువంటిది చాలా విశిష్టంగా జరుగుతూ ఉంటుంది. కొన్ని లక్షల మంది నిరంతరము కూడా అనేక రోజులు వచ్చి భోజనాలు చేస్తూ ఒక మహాసముద్రంలా వచ్చి భోజనాలు చేస్తూ పెడుతూ ఉంటారు. అటువంటి విశిష్టమైనటువంటి కార్యక్రమానికి ఇక్కడ వంద సంవత్సరాల క్రితమే అన్నదాన కమిటీ అనేటువంటి ఒక కమిటీ ఏర్పడి నిరంతరము కూడా తపస్సుగా ఒక రకమైనటువంటి యజ్ఞంగా చేస్తున్నటువంటి మహానుభావులు పునాది వేసినటువంటి ఆ పునాది మీద ఆ మార్గంలో ఇదిగో ఇక్కడ నుంచున్నటువంటి ప్రముఖులందరూ కూడా ఆ అనూచారంగా నడుపుతూ ఉన్నారు. ఆచారంగా, ఒక సాంప్రదాయంగా, ఒక తపస్సుగా, ఒక యజ్ఞంగా, ఒక గొప్పదైనటువంటి కార్యక్రమంగా ఈ కార్యక్రమాన్నంతా కూడా నిర్వహిస్తూ ఉన్నారు. అయితే మహాశివరాత్రి కాదు, గత ఇరవై సంవత్సరాలుగా కూడా దరిదాపుగా ఇరవై సంవత్సరాలు ప్రారంభించి పది పదిహేను సంవత్సరాల నుంచి చాలా విశిష్టంగా ఇటువంటి వారి యొక్క వంట చేసేటువంటి వారి సామర్థ్యాన్ని తీసుకుని ఎవరైతే నైపుణ్యమైనటువంటి వంట చేస్తారో, ఎవరి ఎన్ని వేల మందికైనా చక్కగా అవలీలగా అవలోకనంగా చేసి పెట్టగలుగుతారో, అమృతతుల్యమైనటువంటి ప్రసాదాన్ని పెట్టగలుగుతారో అన్నప్రసాదంగా ఈ రోజున ఈ శేషపరమైనటువంటి KarthikaMasamలో అన్నప్రసాదాన్ని దరిదాపుగా పది పదిహేను వేల మందికి అమృతతుల్యమైనటువంటి ప్రసాదాన్ని ఎక్కడా విసుగు లేకుండా నిరంతరాయంగా నిరాఘాటంగా పెడుతున్నటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని పెద్దలు వేసినటువంటి బాటని ఈనాటికి కూడా తూచా తప్పకుండా నిర్వహిస్తున్నటువంటి ప్రముఖులందరూ కూడా మన దగ్గర ఉన్నారు. వీరి యొక్క సహాయ సహకారాలతో బ్రహ్మాండమైనటువంటి భూరిదానాలతో ఈ కార్యక్రమం నిర్వహింపబడుతోంది. చూడండి, ఇక్కడ పదివేల మందికి కాదు, ఇంకా ఐదు ఆరు వేల మంది వచ్చినా సరిపోయేటువంటి మధురమైనటువంటి అమృతతుల్యమైనటువంటి తీపి పదార్థంతో, అనేక రకాలైనటువంటి కూరలతో, సాంబారులతో, అద్భుతమైనటువంటి రుచితో మళ్ళీ మళ్ళీ తిందామా అనిపించేటువంటి గొప్పదైనటువంటి నైపుణ్యత కలిగినటువంటి వంటవారితోటి ఈ ఏర్పాట్లన్నీ కూడా చేయించడం జరుగుతోంది. మనం ఇక్కడ చూసినట్లయితే అనేక మంది తమ యొక్క తపస్సు కొన్ని రోజులు దరిదాపుగా ఇన్ని వేల మందికి పెట్టాలంటే మూడు నాలుగు రోజులు తపస్సు చేస్తే తప్ప ఈ కార్యక్రమం జరగదు. కానీ దీనికి సంబంధించినటువంటి అనుకూలమైనటువంటి ఉప్పు కారాలు వేయడం కూడా చాలా గొప్పతనమే. ఇటువంటివన్నీ కూడా వారు నిద్రలు మాని అనేక రోజుల నుంచి ఎప్పుడు ఎలా చేద్దామా, ఎంత నిర్వహణలో ఎంత బాధ్యతాయుతంగా చేద్దామా, ఎన్ని వేల మందిని రప్పిందామా అనేటువంటి ఒక తపస్సులా చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో వీరందరూ కూడా భాగస్వాములై ఉన్నారు. వీరందరికీ కూడా భగవంతుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని కలగాలని, పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు జరగాలని, ఇది ఇంతింతే వటిడింతే కొన్ని వేల మంది కొన్ని లక్షల మంది తినే విధంగా ఇది మరింత వృద్ధి చెందాలని కోరుకుంటూ, చూడండి ఇక్కడ చూస్తున్నటువంటి ప్రముఖులందరూ కూడా అనేక రోజుల యొక్క నిద్రలు మాని తపస్సుగా అనేక రకాలైనటువంటి పదార్థాలు ఏర్పాటు చేస్తూ, కూరలు కాదు, ఇక్కడ ఉన్నటువంటి సామానులే కాదు, అనేక రకమైనటువంటి అనేక మందిని సమాయత్తం చేసుకుని వారు కూడా నిద్రలు మాని చేస్తున్నటువంటి ఓ గొప్పదైనటువంటి యజ్ఞ కార్యక్రమం లాంటి ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఆచంట క్షేత్రంలో అన్నదానం అసలు ఆంధ్ర రాష్ట్రమే అన్నపూర్ణ అని చెబుతారు. దానం చేయడంలో కానీ, పెట్టడంలో కానీ, మనిషిని తృప్తిపరచడంలో కానీ అన్న సమానమైనటువంటిది ఏదీ లేదు అని చెబుతూ ఉంటారు. అంత గొప్పదైనటువంటి కార్యక్రమం ఈ శేషపర్వంలో ఈవేళ చేస్తున్నారు. అయితే దీనికి వీళ్ళ అపారమైనటువంటి అనుభవం, ఆడవారు ఇబ్బంది పడకుండా ఉండడం కోసం కింద భోజనాలు ఏర్పాటు చేయడం, అలాగే మగవారందరికీ కూడా పైన భోజనాలు ఏర్పాటు చేయడం అనేటువంటి జరుగుతుంది. వీరికి ఈ అపారమైనటువంటి అనుభవంతో ఇలాగా ఎన్ని వేల మంది వచ్చినా కూడా చాలా సునాయాసంగా పెట్టేటువంటి ఆలోచన, ఆలో ఒక రకమైనటువంటి అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉన్నదో ఇదంతా కూడా వారు చేయగలరు. కాబట్టి వారి యొక్క నిర్వహణ కార్యక్రమం ఏదైతే అద్భుతంగా అపారమైనటువంటి అనుభవంతో చేస్తారు. ఆ విషయం గురించి స్థానిక రామేశ్వర స్వామి చైర్మన్ అయిన గజేశ్వరరావు గారిని వారి మాటల్లో చెప్పడానికి చెప్పమని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా KarthikaPournami చివరి చివరి రోజు సందర్భంగా అమావాస్య ఈరోజు చాలా మంచిది. దానివల్ల ఈ రోజున ఇక్కడికి భక్తులు వచ్చే భక్తులకు పదివేల మంది పైనే ఉంటారు. ఆ పదివేల మంది పై కూడా మేము భోజనాలు ఏర్పాటు చేసాము. అందరికీ చాలా జాగ్రత్తగా అందరినీ వడ్డించ అందరినీ జాగ్రత్తగా చూడాలని చెప్పి ఎక్కడ ఏ ఏ డిస్కషన్ లేకుండా చాలా సమయంగా జరగాలని చాలామంది వాలంటీర్స్ని వాళ్ళని కూడా పెట్టాము. మా భక్తుల సహకారంతో, మా స్నేహితుల సహకారంతో, ఊళ్ళో పెద్దల సహకారంతో ఇదంతా నిర్వహించగలుగుతున్నాను నేను. అందరికీ వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. అట్లాగే ఈ రోజున చాలా ఉత్సాహంగా ప్రశాంతంగా ఈ అన్నదానం అనేది జరుగుతుందని అందరూ తప్పకుండా భక్తులు అందరూ కూడా వస్తారని, ఎక్కువ జనాలు ఎక్కువ వస్తారని చెప్పి మేము ఈ ఈ సంవత్సరం కూడా ఎక్కువ వేసాము. ఎస్టిమేషన్ కూడా ఎక్కువ వేసాము ఈ సంవత్సరము. అందువలన భక్తులు కూడా ఈరోజు భక్తులు బాగా ఎక్కువ పెరుగుతారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి భక్తులు, ప్రతి హిందువు కూడా పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగా కోరుతూ రామేశ్వర స్వామి యొక్క అన్నప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ కూడా తరతమ భేదం లేకుండా పిల్ల పాప పెద్ద పెద్ద అందరూ కూడా ఈ ప్రసాదాన్ని ఒక అద్భుతమైనటువంటి రామేశ్వర స్వామి యొక్క ప్రసాదంగా స్వీకరించి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా పేరు పేరున తరలి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరించి భగవద్ అనుగ్రహాన్ని పొందాలని చైర్మన్ గారు, ట్రస్ట్ బోర్డు కూడా, ఈ గ్రామ పెద్దలందరూ కూడా.
AthmeeyaGodavari ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.